ప్రజా ఆరోగ్య రక్షణలో స్వచ్ఛంద సంస్థల పాత్ర సమాజానికి ఆదర్శమన్న ఎమ్మెల్యే గళ్ళా మాధవి. ఎమ్మెల్యే గళ్ళా మాధవి చేతుల మీదుగా ఉచిత మెగా వైద్య శిబిరం ప్రారంభం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిదవ division Venugopal Nagar municipal high school ప్రాంగణంలో ఆశ్రయం hand of hope and gospel mission of India ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరాన్ని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే శ్రీమతి గళ్ళా మాధవి ప్రారంభించారు. ఆమె శిబిరాన్ని ప్రారంభించిన అనంతరం ఉచితంగా అందిస్తున్న వైద్య సేవలను పరిశీలించి ప్రజలకు సేవలు అందుబాటులో ఉండటం మరియు సమగ్ర వైద్య సదుపాయాలు అందించడం కోసం నిర్వహించిన ఏర్పాట్లను సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గళ్ళా మాధవి మాట్లాడుతూ ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ విధమైన ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం అత్యంత అభినందనీయమని తెలిపారు. బ్లడ్ పరీక్షలు చేయించుకోలేని నిరుపేదలకు ఈ శిబిరాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు. వైద్యం రోజురోజుకు ఖరీదవుతున్న ఈ రోజులో సామాజిక బాధ్యతగా స్వచ్ఛంద సంస్థలు ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించడం సమాజానికి ఆదర్శమని ఎమ్మెల్యే గళ్ళా మాధవి కొనియాడారు. Blood pressure, sugar, E C G, haemoglobin, liver and kidney function వంటి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించబడ్డాయి. అలాగే నిరుపేదలకు ఉచితంగా మందులు పంపిణీ చేయడం, ఆరోగ్యంపై అవగాహన కలిగించే ప్రత్యేక హెల్త్ కౌన్సిలింగ్ కూడా ఈ శిబిరంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఎనిమిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు ఏపీ యాదవ్, స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు జీవన్, మామిడి రామారావు, నల్లూరి శ్రీనివాసరావు, పగడాల రాము, చిరంజీవి, ప్రసాద్, శ్రీహరి, గుడే తదితరులు పాల్గొన్నారు.
Bharathavanitha T V.